ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న D six న్యూస్కు స్వాగతం. జగిత్యాల జిల్లా మెట్పల్లి లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు వెల్ముల శ్రీనివాసరావు అధ్యక్షతన మల్లాపూర్ మండల కేంద్రంలోని ప్రభుత్వ హాస్పిటల్ ఆవరణలో బసవతారక Indo America cancer hospital research institute సౌజన్యంతో మల్లాపూర్ మండల మరియు గ్రామీణ ప్రజల కోసం ఉచిత క్యాన్సర్ శిబిరంను నిర్వహించారు.
సిగరెట్ ఉందా? బస్సులోకి వెళ్ళి టెస్ట్ చేయించుకురండి.
కట్ చేసిన తర్వాత మిగతా తీసుకు.
నిన్న
అందరూ సెట్ కాదు, అందరూ సెట్ కాదు.
ఎంతమంది వస్తే ఎలా పడతారు?
కవర్ అయితలే.
రైట్, లోపలికి వెళ్దాం.
ఇంత చిన్న ఉంది, మాదన్న ఎంత పెద్ద ఉంది, ఇది అస్సలు సెట్ కాదు.
మేడం చెప్తుంది.
Only for ladies.
పో మేడం.
మీరు వెళ్ళమంటే వెళ్తామని పర్మిషన్.
ఇప్పుడు ఈ మెట్పల్లి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు మల్లాపూర్ ప్రాథమిక కేంద్రం మరియు మల్లాపూర్ సర్కార్ దవాఖానా ప్రాంగణంలో ఈరోజు హైదరాబాద్ బసవతారక ఇండోనేషియన్ ఇన్స్టిట్యూట్ వారి ఆధ్వర్యంలో మరియు వారి సౌజన్యంతో ఈరోజు మల్లాపూర్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. నిన్న మెట్పల్లిలో నిర్వహించుకున్నాం. దాదాపు మూడు వందల ఎనభై మంది టెస్టులు చేయించుకున్నారు. దాదాపు చాలా మంది అక్కడ చాలా మెట్పల్లి ప్రజలు చాలా యూజ్ చేసుకున్నారు. అదేవిధంగా మల్లాపూర్ మెట్పల్లికి ఇరవై కిలోమీటర్ల దూరం ఉన్నది కనుక ఇక్కడి ప్రజలకు, ఇక్కడ రైతులు ఎప్పుడు వ్యవసాయం ఆధారపడ ప్రాంతం కాబట్టి వారికి సమయం దొరకదనే భావంతో మల్లాపూర్ కేంద్రంలో కూడా వాహిని మేడం గారి పర్మిషన్ తీసుకొని ఇక్కడ ప్రభుత్వ హాస్పిటల్ ప్రాంగణంలో ఇక్కడ హైదరాబాద్ నుండి ప్రత్యేకంగా మనకు రెండు వందల యాభై కిలోమీటర్ల దూరం నుంచి ఇక్కడికి క్యాన్సర్ పరీక్షలు నిర్వహించడానికి అంత పెద్ద అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చిండ్రు. రైతులు, యువకులు అందరూ ఇప్పుడు చేయించుకున్న వాళ్ళు కూడా వెళ్ళి వారి వారి కుటుంబ సభ్యులకు చేయించుకుంటే సరిపోతుంది. మంచి మంచి ఈ టాప్ ఈ పరీక్షలు చేయడానికి వచ్చారు. మంచి డీజీఓస్ ఉన్నారు ఇక్కడ, మంచి బసవతారక వైద్య బృందం, క్యాన్సర్ బృందం వచ్చిర్రు. ఇప్పుడు వారి వారితో వారి వారి క్యాన్సర్ అంటే ఏంటిది, క్యాన్సర్ అంటే మనం భయపడుతున్నాం, దాని గురించి ఇప్పుడు వారు వివరిస్తారు. వారి నుండి అన్ని విషయాలు తెలుసుకోవాల్సింది కోరుతున్నాం. మేడం, డాక్టర్ రేణుకా మేడం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
మేము ఇవాళ మల్లాపూర్ ఏరియాలో క్యాంప్ నిర్వహించడం జరిగింది. Basavatarakam Indo American Cancer Hospital and Research Institute Hyderabad నుంచి ఈరోజు వచ్చాము ఇక్కడికి ఫ్రీ క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ నిర్వహించడానికి. సో ఇప్పుడు క్యాన్సర్ అంటే ఏంటి? నార్మల్గా మన శరీరంలో ఉండే ప్రతి ఒక్క కణానికి ఒక్కొక్క ఫంక్షన్ అంటూ ఉంటుంది. సో ఒక్కొక్క కొన్ని కొన్ని సందర్భాలలో మనం తినే ఆహారం వల్ల కానీ, మనం మన పరిసర ప్రాంతాల వల్ల కానీ, ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ వల్ల కానీ, లేకపోతే ఇప్పుడు వ్యవసాయం చేసేటప్పుడు రసాయనాలు బాగా వాడడం వల్ల కానీ, వీటి వల్ల మన కణాలలో ఏమన్నా మార్పిడి జరిగిన తర్వాత ఆ కణాలు విపరీతంగా పెరిగిపోయి అవి గడ్డల్లాగా ఏర్పడటం జరుగుతుంది. అవి ఖచ్చితంగా ప్రతి గడ్డ క్యాన్సర్ గడ్డ అయ్యే అవ్వాలని రూల్ ఏం లేదు. చాలా సందర్భాల్లో అవి క్యాన్సర్ గడ్డలు కాకుండా నార్మల్ గడ్డలు కూడా ఉంటుంది. సో ఈరోజు ఇది క్యాన్సర్, అసలు క్యాన్సర్ అంటే ఇలా క్యాన్సర్ పెరుగుతుంది. సో విపరీతంగా కొన్ని కొన్ని కణాలు విపరీతంగా పెరిగిపోవడం వల్ల క్యాన్సర్ అనేది వస్తుంది. సో ఎవరికి నార్మల్గా ఉండే జనాలలో, అంటే ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండే జనాలలో మనం ఏదన్నా పరీక్షలు చేసి వాళ్ళని అంతా పై పైనుంచి కింద తల దగ్గర నుంచి కింద వేలు వరకు, బొటన్ వేలు వరకు మనం పరీక్షించి వాళ్ళలో ఏమన్నా చేంజెస్ ఏమన్నా ఉన్నాయా, నార్మల్గా బయటకి బాగా కనిపిస్తున్నా సరే లోపల క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా అని చెప్పి చేసేదే స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అని అంటే. సో ఈరోజు స్క్రీనింగ్ చేయడానికి అని చెప్పి మేము ఇవాళ మల్లాపూర్ గ్రామానికి వచ్చాము. సో చాలా అంటే మహిళల్లో రొమ్ము క్యాన్సర్లు, లేదంటే గర్భాశయ ముఖద్వార క్యాన్సర్లు, గర్భసంచి క్యాన్సర్లు, లేదంటే అండాశయాలలో క్యాన్సర్లు, థైరాయిడ్లో క్యాన్సర్లు, నోటి క్యాన్సర్లు, ఊపిరితిత్తుల్లో క్యాన్సర్లు, ఇవన్నీ చాలా కామన్గా వస్తూ ఉంటాయి. సో తంబాకు తినడం వల్ల కానీ, లేకపోతే మద్యం సేవించడం వల్ల కానీ, లేకపోతే సిగరెట్లు, బీడీలు, వీటి వల్ల కూడా మనకి క్యాన్సర్లు వచ్చే అవకాశాలు మగవాళ్ళల్లో ఎక్కువగా ఉంటాయి. సో నోటి క్యాన్సర్లు, ఊపిరితిత్తుల క్యాన్సర్లు, గొంతు క్యాన్సర్లు, స్వరపేటిక క్యాన్సర్లు, ఇవన్నీ పేగు క్యాన్సర్లు, ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయి ఏంటి అని అన్ని పరీక్షలు చేసి సో దాన్ని బట్టి వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉందా లేదా అనేది చెక్ చేయడమే ఈ రోజు క్యాంప్ ఒక ముఖ్య ఉద్దేశం అన్నమాట. ప్రతి ఒక్కళ్ళు మగవాళ్ళైనా సరే ఆడవాళ్ళైనా సరే ఇరవై ఏళ్ళు దాటిన వాళ్ళు అందరూ క్యాన్సర్ స్క్రీనింగ్ కోసం రావాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. ఇక్కడ మాకు మామోగ్రఫీ అని చెప్పి రొమ్ము స్కాన్స్ ఉంటాయి, అల్ట్రాసౌండ్ అల్ట్రాసౌండ్ అబ్డామెన్ అంటే కడుపు స్కాన్స్, ఊపిరితిత్తుల scans, x ray, chest x ray, ఎక్కడన్నా గడ్డలు ఉంటే వాటికి కూడా స్కాన్స్, ఇవన్నీ చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ కలగలుపుకొని ఎవరికైనా క్యాన్సర్ ఉందా లేదా, వచ్చే అవకాశం ఉందా లేదా అని చెప్పడమే ఈ రోజు క్యాంపు ముఖ్య ఉద్దేశం. దీనివల్ల అట్లీస్ట్ ఒక వంద మందిని చూస్తే పది మందికి ఉపయోగపడ్డా మాకు చాలా సంతోషం. తొందరగా మనం ఏదన్నా కనిపెట్టి గ్రహిస్తే తొందరగా ట్రీట్మెంట్ అవుతుంది, తక్కువ ఖర్చులో ట్రీట్మెంట్ అయిపోతుంది. చాలా సంవత్సరాల వరకు ఏ ప్రాబ్లం ఏ ఇబ్బంది లేకుండా బ్రతికే అవకాశం ఉంటుంది. కనుక త్వరగా మనం ఈ ఈ క్యాన్సర్ని కనిపెట్టడం కోసం అని ఈరోజు వచ్చాము. అందరూ ఈ సౌకర్యాలను ఉపయోగి ఉపయోగించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you అండి.
హైదరాబాద్ నుంచి వచ్చాము. సో ఈరోజు ముఖ్యంగా మన లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో మల్లాపూర్ గ్రామంలో ప్రజలందరికీ క్యాన్సర్ పట్ల అవగాహన మరియు సూచనలు కోసం ఈ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రజలు ఎవరైనా దీర్ఘకాలికంగా ఏమైనా జబ్బులు ఉండి ఎంతకీ మానట్లేదు అంటే దాన్ని ఖచ్చితంగా టెస్ట్ చేయించుకోవాలి. సో ఇందాకే ఒక ఓపీలో కేసు వచ్చింది, ఒక మగ ఆయన.
నోట్లో పుండు ఏర్పడితే డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళారట. డెంటిస్ట్ దగ్గరికి వెళ్తే ఆయన పాపం అన్ని చూసి, అమ్మ ఇది ఇది కాదు, ముఖ పరీక్ష చేయించుకోవాలంటే చేయించుకుని మళ్ళీ ఇక్కడికే వచ్చారు. క్యాన్సర్ క్యాంప్ ఉంది కదా అని చెప్పి వచ్చారు. సార్ ఇప్పుడు ఏం చేయాలి నేను, నాకు క్యాన్సర్ లేదు కదా అంటాడు. నాన్న ఇది క్యాన్సర్ కాదు, ఇంకా పరీక్షలు చేయాలి. సో ముందు అర్జెంటుగా మీరు ఇక్కడున్న దగ్గర కానీ లేకపోతే మా హాస్పిటల్ దగ్గరికి వెళ్ళిపోండి అని నెంబర్ ఇచ్చి ఇందాకే అన్ని సూచనలు ఇచ్చి పంపించాం. సో ఇట్లా టైం డిలే చేసుకోకుండా ఏదున్నా ముందుగా కనిపెడితే ఆ వ్యాధిని మనం కొంచెం క్యూర్ చేయొచ్చు, ప్లస్ కంప్లీట్గా కూడా మానిపించవచ్చు. సో ప్రజలందరూ ఎట్లాంటి సమస్యలు ఏమైనా ఉంటే ఈ క్యాంప్కి వచ్చి వారి వారి యొక్క వారి యొక్క సందేహాలని క్లియర్ చేసుకుంటారని కోరుతున్నాను. అట్లాగే ఈ మొబైల్ వ్యాన్లు ఇప్పటివరకు దాదాపు లక్ష పైనే స్క్రీ క్యాంప్స్ చేయడం జరిగింది. అందరికీ కూడా చాలా మందికి డిటెక్ట్ అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళు కూడా చాలా కృతజ్ఞతతో బసవతారక ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ గురించి చాలా బాగా చెప్తారు. సో మీరందరూ దయచేసి ఈ అవకాశాన్ని వాడుకోవాలని కోరుతున్నాను. Thank you.
Cancer screening programme మేము ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే గ్రామీణ ప్రాంతాలలో అవేర్నెస్ కోసం ఫస్ట్ ఏంటంటే ఎవరు కూడా ఇది వాళ్ళు ఇచ్చి వాళ్ళు వచ్చి టెస్ట్ చేసుకోవడం వేరు కూడా వీలు కాదు. ఇది ఒక మంచి ప్రోగ్రాము. ఈ మల్లాపూర్ గ్రామ వాస్తవ్యులు అందరూ కూడా ఉపయోగించుకోవాలని ఈ సద్వినియోగ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం మా లయన్స్ క్లబ్ నుంచి. అట్లాగే బసవతారకం హాస్పిటల్ నుంచి వచ్చిన మా డాక్టర్స్ మేడమ్స్, డాక్టర్ సార్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం మేము లయన్స్ క్లబ్ నుంచి అండి. Okay, thank you.
Mallapur గ్రామస్తులు మన ముద్దం ప్రసాద్ గారు ప్రముఖ వ్యాపారవేత్త, వారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. మా Lions Club Metpally member, senior member, వీరు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ డాక్టర్ బృందానికి, మేడమ్స్కు, సార్ గారికి అందరికీ మా ఊరికి వచ్చినందుకు మా మల్లాపూర్ గ్రామ తరఫున మీకు శుభాభినందనలు, welcome తెలుపుతున్నాను మేడం. ముఖ్యంగా మనం బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ పేరు చాలా రోజులుగా వింటున్నాం. ఇది ఎన్టీఆర్ వాళ్ళ భార్యకు క్యాన్సర్ వచ్చినప్పుడు ఈ మహమ్మారిని తరిమి కొట్టడానికి వాళ్ళు చేసే ప్రయత్నమే బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్. దాంతో ఇప్పుడు ఆ రోజు నుంచి ఇప్పటికి కూడా వీళ్ళు సేవ చేస్తున్నారు. అది ఇప్పుడు ఎన్టీ రామారావు ఉన్నప్పుడు ఎన్టీ రామారావు చేశాడు, ఇప్పుడు బాలకృష్ణ గారు చేస్తున్నారు. వాళ్ళ తరఫున వీళ్ళు ప్రాణదాతలుగా వచ్చి మన క్యాన్సర్ టెస్ట్ చేస్తున్నారు. మన మల్లాపూర్ రావడం చాలా గ్రేట్, ఎందుకంటే ఎక్కడో రెండు వందల యాభై కిలోమీటర్ దూరం హైదరాబాద్ నుంచి మన కోసము నిన్న మెట్పల్లిలో చేశారు, ఈరోజు మల్లాపూర్లో చేస్తున్నారు. రేపు కూడా ఇబ్రహీంపట్నంలో క్యాంప్ ఉంది. ఈ రోజు మిస్ అయిన వారు కూడా రేపు ఇబ్రహీంపట్నం రావచ్చు. దీనికి ఎట్లాంటి కాస్ట్ లేదు. మా లయన్స్ క్లబ్ తరఫున మా నెంబర్లు అందరు ఫోన్ నెంబర్ అందరి దగ్గర ఉండి ఉంటాయి ఇక్కడ మల్లాపూర్లో. కావున దయచేసి సహకరించి ఈ స్క్రీనింగ్ టెస్ట్ చేయించుకోండి. ఎందుకంటే ఇది క్యాన్సర్ అనేది మహమ్మారి. ఒకటి రెండు మూడు నాలుగు స్టేజ్ల తర్వాత బతకడం చాలా కష్టం. అదేదో ముందే తెలిస్తే మనం ఇదే బసవతారకం హాస్పిటల్కి వెళ్తే వీళ్ళు ఫ్రీ కాస్ట్లో, తక్కువ కాస్ట్లో మనకి హెల్ప్ చేస్తారు.
దాని తర్వాత మనం ఇంకా కొన్ని రోజులు ఎక్కువ బతకడానికి ఛాన్స్ ఉంటుంది. దయచేసి ఇట్లాంటి అవకాశాన్ని మన మల్లాపూర్ మండల గ్రామ ప్రజలు కానీ, రేపు ఇబ్రహీంపట్నం గ్రామ ప్రజలు కానీ అందరూ ఉపయోగించుకోవాలా. మా ఇటీ ఇటీ సదావకాశం ఇచ్చిన మా లయన్స్ మిత్రులకు, మరి మా సహకరించడానికి వచ్చిన బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ బృందానికి కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై లయన్స్.
ఇప్పుడు government hospital doctor madam Vahini madam గారిని మాట్లాడాల్సిన కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా I heartily welcome Basavatarakam and team for coming this long. Lions Club వారికి చాలా చాలా కృతజ్ఞతలు. అంటే ఇది చాలా చిన్న విషయం లాగా అనిపిస్తుంది చూడడానికి, but it's very big thing. మనం ఏదో చిన్న పుండయి చిన్నగా అవుతుంది పోతుంది అనుకుంటాము. ఇందాక సార్ ఒక ఎగ్జాంపుల్ ఇచ్చారు, నోట్లో పుండైందని. ఇలా చాలా మంది నా దగ్గర కూడా వస్తారు, చిన్న పుండే మేడం పోతుంది, లేదు మీరు వెళ్ళి చెక్ చేయించుకోండి అంటే చాలా మంది చెక్ చేయించుకోరు. ఇప్పుడు ఈ చిన్న పుండు కోసం మేము ఎంత దూరం పోవాలి మేడం అంటారు. సో అంత దూరం పోవాల్సిన పని లేకుండా వాళ్ళే మన దగ్గరకు వచ్చారు. మెషిన్స్ క్యారీ చేయడం అనేది చిన్న విషయం కాదు. ఒక మొబైల్ వ్యాన్ ఏర్పాటు చేసి దానిలో మెషిన్స్ క్యారీ చేస్తున్నారు. మనం అనుకుంటాం ఏ వ్యాన్లో పట్టుకొచ్చిరని, కానీ మెషిన్ చాలా కాస్ట్లీ ఉంటుంది. చిన్న రిపేర్ అయినా కూడా చేయడం కూడా చాలా ఇబ్బంది ఉంటుంది. అలాంటి పెద్ద పెద్ద మెషిన్స్ని తీసుకొని ఇంత దూరం వచ్చినందుకు మన మల్లాపూర్ ప్రజలు, మల్లాపూర్ మండల్ ప్రజలు అందరూ వినియోగించుకోవాలి. ప్రతి చిన్నదాన్ని చిన్నదే కదా పోనీ అనుకుంటాం. చిన్నది ఏమో ఏదో సామెత ఉంటుంది కదా, చిన్నది చీల్చి చీల్చి పెద్ద పుండవుతుంది అని. అది దానికి ఎగ్జాంపులే క్యాన్సర్ అనేది. క్యాన్సర్ అంటే ఏంటి, అది ఎలా వస్తుంది ఏంటి అన్ని మేడం అండ్ సార్ చెప్పారు. అంత మంచిగా వివరించినప్పటికీ కూడా మనం వచ్చి వినియోగించుకోకపోవడం అనేది మన తప్పే అవుతుంది. మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంటుంది. మన ఆరోగ్యానికి మనం ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఆరోగ్యం బాగుంటే ఇల్లు బాగుంటుంది, ఇల్లు బాగుంటే మన గ్రామం బాగుంటుంది, గ్రామం బాగుంటే దేశం బాగుంటుంది. కాబట్టి ఫస్ట్ ఇంటి నుండే మొదలవ్వాలి. ప్రతి ఒక్కరు థర్టీ ప్లస్ ముప్పై సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరు వచ్చి స్క్రీన్ చేసుకోవాలి. నాకేం లేదు కదా అనుకుంటాం, మనకు తెలియకుండా చాలా ఉంటాయి, అది మనకు అర్థం కాదు. డాక్టర్ చూసినప్పుడు వాళ్ళతో మనం మాట్లాడే విధానంలో కూడా వాళ్ళకి అర్థమవుతుంది ఏ ప్రాబ్లం ఉండుంటది అనే విషయం. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి స్క్రీన్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you once again Lions Club గారు ఇంత మంచిగా నిర్వహిస్తున్నారు ప్రోగ్రామ్కి. And once again thank you for Basavataraka and team. Thank you.
ఇప్పుడు ఈరోజు మెట్పల్లి లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఈరోజు మల్లాపూర్ మల్లాపూర్ గ్రామంలో నిర్వహిస్తున్న ఇట్టి ప్రోగ్రామ్ కి బసవతారక టీం మరియు హాస్పిటల్ డాక్టర్ వాహిని మేడం గారు, గ్రామస్తుడు అయిన Muddam Prasad Metpally Lions Club member గారు మరియు వేములవాడ చంద్రశేఖర్ గారు క్యాషియర్ గారు మరియు లోకల్ బీజేపీ నాయకులు సత్తన్న గారు మాట్లాడాల్సిన కోరుతున్నాను.
ఈరోజు మల్లాపూర్ మండల కేంద్రంలో బసవతారకని క్యాన్సర్ ట్రస్ట్ వాళ్ళు ఏర్పాటు చేసినందుకు మల్లాపూర్ మండల గ్రామ ప్రజల తరఫున మా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరియు లయన్స్ క్లబ్ వారి ఇటువంటి కార్యక్రమం చేపట్టడం ఎంత మంచి సంతోషం, ఇది శుభమానం. ఇది ఎందుకంటే ఉపయోగించుకోవడం మనం పెద్ద గర్వకారణం. ఇది ఇదే మనం హైదరాబాద్ టెస్ట్ చేయించుకోవాలనుకుంటే దాదాపు ఒక పదిహేను వేల రూపాయల ఖర్చు అవుతుంది. అందుకు దీన్ని ఉపయోగించుకొని ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మల్లాపూర్ సిబ్బంది కానీ లయన్స్ క్లబ్ మన మన బసవతారకం స్టాఫ్ మాకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.
ఇప్పుడు మల్లాపూర్లో నిర్వహిస్తున్న బసవతారక క్యాంప్లో ప్రొద్దున్న నుంచి దాదాపు ఒక యాభై ఓపీ అయింది. ఇంకా కూడా రైతులందరూ ప్రొద్దున్నే లేచి ఈ వ్యవసాయ ఆధారభూత గ్రామం కాబట్టి మెల్లిగా మెల్లిగా వస్తారు, వాళ్ళందరూ చూయించుకుంటారు. సో వాళ్ళందరికీ చూడడానికి కూడా బసవతారక డాక్టర్స్ టీం రెడీగా ఉంది. దయచేసి నిన్న మెట్పల్లిలో మూడు వందల ఎనభై మందికి స్క్రీనింగ్ టెస్ట్ చేసి చూడడం జరిగింది. రేపు ఇబ్రాహీంపట్నం మండలంలోని గ్రామ పంచాయతీ దగ్గర రేపు బసవతారక బృందంచే ఈ పరీక్షలు నిర్వహించబడతాయి. ఇక్కడ మిస్ అయిన వాళ్ళు అక్కడికి రావచ్చు. దయచేసి ఇట్టి అవకాశాన్ని అందరూ పరిసర గ్రామ ప్రజలు, కోరుట్ల నియోజక ప్రజలు అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ ఇంతటితో ఈ కార్యక్రమాన్ని మేము ముగిస్తున్నాం. ఇప్పుడు తర్వాత ఓపీ స్టార్ట్ అవుతుంది.